మరొక బ్రేకింగ్ న్యూస్ అంతోంది మనకి. తెలంగాణలో కొత్త నేతల ప్రమాణ స్వీకారంతో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. కొత్త నేతల ఎంట్రీతో మంత్రుల శాఖల్లో మార్పులు చేర్పులుంటాయని భావిస్తున్నారు. ముఖ్యంగా శాఖల మార్పులపై కాంగ్రెస్ అధిష్టానంతో సీఎం రేవంత్ చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. నిన్న కేసీ వేణుగోపాల్ తో గంటకు పైగా సమావేశమైన రేవంత్ రెడ్డి కాసేపట్లో ఏఐసీసీ చీఫ్ ఖర్గేతో భేటీ కానున్నారు. ఖర్గేతో భేటీ తర్వాత మంత్రుల శాఖలు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తెలంగాణలో కొత్త నేతల ప్రమాణ స్వీకారంతో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. కొత్త నేతల ఎంట్రీతో మంత్రుల శాఖల్లో మార్పులు చేర్పులుంటాయని భావిస్తున్నారు. ముఖ్యంగా శాఖల మార్పులపై కాంగ్రెస్ అధిష్టానంతో సీఎం రేవంత్ చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. నిన్న కేసీ వేణుగోపాల్ తో గంటకు పైగా సమావేశమైన రేవంత్ రెడ్డి కాసేపట్లో ఏఐసీసీ చీఫ్ ఖర్గేతో భేటీ కానున్నారు. ఖర్గేతో భేటీ తర్వాత మంత్రుల శాఖలు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. మంత్రుల పనితీరుపై ఇప్పటికే హైకమాండ్ కు తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నివేదిక అందజేశారు. కొందరు మంత్రుల పనితీరు సరిగ్గా లేదని ముఖ్య నేతలు భావిస్తున్నట్లు సమాచారం. కీలక శాఖల బాధ్యతలు కొందరు మంత్రులే నిర్వహిస్తుండటంతో ఆయా శాఖల్లో ఆశించిన ఫలితాలు రావడం లేదని అధిష్టానం యోచిస్తోంది. ప్రస్తుతం సీఎం దగ్గర ఉన్న మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖను విడగొట్టి మరొకరికి ఇచ్చే అవకాశం కనిపిస్తోంది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తెలంగాణలో కొత్త నేతల ప్రమాణ స్వీకారంతో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. కొత్త నేతల ఎంట్రీతో మంత్రుల శాఖల్లో మార్పులు చేర్పులుంటాయని భావిస్తున్నారు. ముఖ్యంగా శాఖల మార్పులపై కాంగ్రెస్ అధిష్టానంతో సీఎం రేవంత్ చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. నిన్న కేసీ వేణుగోపాల్ తో గంటకు పైగా సమావేశమైన రేవంత్ రెడ్డి కాసేపట్లో ఏఐసీసీ చీఫ్ ఖర్గేతో భేటీ కానున్నారు. ఖర్గేతో భేటీ తర్వాత మంత్రుల శాఖలు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. మంత్రుల పనితీరుపై ఇప్పటికే హైకమాండ్ కు తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నివేదిక అందజేశారు. కొందరు మంత్రుల పనితీరు సరిగా లేదని ముఖ్య నేతలు భావిస్తున్నట్టు సమాచారం. కీలక శాఖల బాధ్యతలు కొందరు మంత్రులు నిర్వహిస్తుండటంతో ఆయా శాఖల్లో ఆశించిన ఫలితాలు రావడం లేదని అధిష్టానం యోచిస్తోంది. ప్రస్తుతం సీఎం దగ్గర ఉన్న మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖను విడగొట్టి మరొకరికిచ్చే అవకాశం కనిపిస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, తెలంగాణలో కొత్త నేతల ప్రమాణ స్వీకారంతో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. అలాగే కొత్త నేతల ఎంట్రీతో మంత్రుల శాఖల్లో మార్పులు చేర్పులు ఉంటాయని అంతా భావిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Soni, good morning. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 15 నెలల తర్వాత భారీగా మార్పులు అయితే జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో వేసినటువంటి కమిటీలు కానీ, ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణలో ముగ్గురికి మంత్రి పదవులు కూడా, ఒక డిప్యూటీ స్పీకర్ పదవులు కూడా నింపడం, ఆ తర్వాత ఇంకొక 2 మంత్రిత్వ శాఖలు కూడా ఖాళీగా ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి అంశం పైన కూడా పూర్తిగా దానికి ఇంకా రావాల్సినటువంటి చర్చ కూడా ఉంది, దానికి ఒక క్లారిటీ కూడా రావాలి. సో ఇట్లాంటి నేపథ్యంలోనే ఇంకొక అడుగు ముందుకేసి టీపీసీసీ నూతన కార్యవర్గం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఈ కార్యవర్గాన్ని కూడా అధిష్టానం ప్రకటించింది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళిన తర్వాత చాలా పరిణామాలు జరుగుతున్నాయి. ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ నటరాజన్ నివేదిక ప్రకారమే సో ఈ కమిటీలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు పిసిసి కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి ముఖ్యంగా దీంట్లో చాలా కీలకంగా కేసీ వేణుగోపాల్ ఒక జాబితాను విడుదల చేయడం జరిగింది. దాంట్లో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అంటే వైస్ ప్రెసిడెంట్స్ గా 27 మందిని, ఆ తర్వాత ప్రధాన కార్యదర్శులుగా 69 మందిని ఎంపిక చేయడం జరిగింది. సో మొత్తానికి టీపీసీసీలో ఒక జంబో కార్యవర్గాన్ని ఇప్పటికే ఏర్పాటు చేసిన విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే దీంట్లో ఇప్పటికే మనం చూడొచ్చు, ఆల్మోస్ట్ ఒక 65% వరకు కూడా కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, ఈ సామాజిక వర్గాలకు ప్రధానంగా పెద్దపీట వేస్తూ అది అవకాశం కల్పించింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఓవరాల్ గా ఎక్కువగా ఈ సామాజిక వర్గానికి ఎక్కువగా అవకాశాలు కల్పిస్తుంది, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎక్కువగా అవకాశం కల్పించింది. సో దాంట్లో వైస్ ప్రెసిడెంట్స్ గా కొంతమందిని ఇప్పటికే ఎంపిక చేయడం జరిగింది. సో వైస్ ప్రెసిడెంట్స్ గా 27 మందిని ఎంపిక చేస్తే దాంట్లో కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ప్రధానంగా తీసుకున్నారు. మాజీ మంత్రులు కూడా దీంట్లో తీసుకున్నారు, పార్టీ సీనియర్ నాయకులు కూడా దీంట్లో తీసుకున్నారు. టి కుమార్ రావు గాని, ఆ తర్వాత రఘువీర్ రెడ్డి గాని, ఆ తర్వాత రఘువీర్ రెడ్డి ఎంపీ, జానారెడ్డి వల్లభాయ్, సో తనను, ఆ తర్వాత నాయిని రాజేందర్ రెడ్డి హన్మకొండ ఎమ్మెల్యే, ఆ తర్వాత బల్మూర్ వెంకట్ ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయన్ని బసవరాజ్ సారయ్యని తీసుకున్నారు, ప్రస్తుతానికి ఎమ్మెల్సీగా ఉన్నారు వరంగల్ జిల్లా నుంచి. ఆ తర్వాత ఝాన్సీ రెడ్డిని తీసుకున్నారు. ఝాన్సీ రెడ్డి అంటే ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తి.
సో తను కూడా తీసుకున్నారు. యశస్విని రెడ్డి వాళ్ళ అత్త, అయితే ఆమెకు టికెట్ రావాల్సింది. సో ఆమె నాన్ సిటిజన్ అన్నటువంటి లోకల్ సిటిజన్, భారత పౌరసత్వం లేని కారణంగా తనకు ఆ అవకాశం కల్పించలేదు. రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా తనకు ఒక అవకాశం మాత్రం కల్పించారు. ఆ తర్వాత పుష్పలీల మాజీ మంత్రి, గతంలో మాజీ మంత్రిగా పనిచేశారు. తను కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకురాలు, మాజీ మంత్రి, తను కూడా వైస్ ప్రెసిడెంట్ గా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇంకా చాలా మందిని తీసుకున్నారు. నమిండ్ల శ్రీనివాస్ గాని, ఇంకా చిట్ల సత్యనారాయణ గాని, గాలి అనిల్ కుమార్ గాని, ఎవరైతే అవకాశం లేని వాళ్ళు కొంతమంది ఉన్నారో, సో చాలా మంది అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వైస్ ప్రెసిడెంట్స్ గా తీసుకున్నారు. సో మొత్తానికి వైస్ ప్రెసిడెంట్ గా 27 మందిని దీంట్లో అవకాశం కల్పించడం జరిగింది. ఆ తర్వాత జనరల్ సెక్రటరీస్ అంటే ప్రధాన కార్యదర్శులు కూడా చాలా మందికి అవకాశం ఇవ్వడం జరిగింది. దాంట్లో 69 మందికి ప్రధాన కార్యదర్శులుగా అవకాశం ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. చాలా మంది పార్టీలో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఏదో ఒక అవకాశం వస్తుందని ఎదురు చూసిన వాళ్ళు, వీళ్ళంతా కూడా దీంట్లో ప్రధానంగా ఉన్నారు. 69 మంది పేర్లు చదవడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి సో దీంట్లో కీలకమైనటువంటి వ్యక్తులు మాత్రం ప్రధానంగా తీసుకున్నారు. ఇంద్రకరణ్ రెడ్డి గాని, ఆ తర్వాత దుద్దిళ్ల శ్రీనివాస్ గాని, ఆ తర్వాత జంగారెడ్డి గాని, ఆ తర్వాత కొప్పుల ప్రవీణ్ కుమార్ గాని, గిరిజా శేఖర్ గాని, నరేష్ యాదవ్ గాని, గజ్జల కాంతం, ఇంకా చాలా మంది ఎవరైతే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారో, అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిప్యూటీ జనరల్ సెక్రటరీస్ గా తీసుకున్నారు. దీంట్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా అవకాశం కల్పించారు. సో అంటే ప్రధానంగా ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ విషయానికి వస్తే మొన్న మంత్రివర్గ విస్తరణ జరిగింది, ముగ్గురు మంత్రులకు అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఈ ముగ్గురికి ఏ పోర్ట్ఫోలియోలు ఇస్తారు ఏమిటి అన్నది ప్రధానంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో కూడా ఎక్కువగా దళిత సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయడం జరిగింది. ఇంకా 2 మంత్రిత్వ శాఖల్ని, ఇంకా మొత్తం 6 మంత్రిత్వ శాఖలు ఖాళీగా ఉంటే 4 లేదంటే 5 ఫిల్ చేస్తారన్నటువంటి ఆలోచన ఒకటి ఉండేది. బట్ ఇమీడియట్ గా కొంతమందికి ఏదైతే ఈ నిజామాబాద్ సుదర్శన్ రెడ్డి విషయం కానీ, అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విషయం కానీ, సో ఇటు వికారాబాద్ రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి విషయం కానీ, ఈ 3 జిల్లాల ఈ పరిధి చూసుకుంటే కనుక ఇక్కడ సామాజిక వర్గాల పరంగా కొంత డీవియేషన్ ఏర్పడుతుంది కాబట్టి సో వాటిని పక్కన పెట్టి ప్రస్తుతానికి దళిత అట్లాగే బీసీ సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గానికి పెద్దపీట వేసిన స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు రాష్ట్రంలో ప్రధానంగా ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి శాఖలు కొన్ని ప్రధానంగా ఉన్నాయి. దాంట్లో హోంమంత్రిత్వ శాఖ ప్రస్తుతానికి ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. అట్లాగే విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రిగా ఉంది. ఇందాక మీరు చెప్పినట్టు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. సో కీలకమైన శాఖలు ఇంకొన్ని ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి కాబట్టి వీటి వల్ల కొంత అలసత్వం, కొంత ఆలస్యం కూడా జరుగుతుంది. ఎందుకంటే రిజల్ట్స్ అనౌన్స్ చేసేటువంటి టైంలో కూడా ముఖ్యమంత్రి షెడ్యూల్ చాలా టైట్ షెడ్యూల్ ఉంటా ఉంటుంది. రిజల్ట్స్ అనౌన్స్ చేయడం కూడా అంత ఇంపార్టెంట్. సో విద్యకు మంత్రిత్వ శాఖ లేకపోవడం, విద్యాశాఖ మంత్రి లేకపోవడం కూడా కొంత డిలే అయింది. సో ఇట్లాంటి పొరపాట్లు జరగకుండా ఇప్పుడున్నటువంటి మంత్రుల్లో కూడా ఏమైనా పోర్ట్ఫోలియోలు చేంజ్ చేస్తారా అన్నది కూడా చూడాలి. రెవెన్యూకి సంబంధించి కానీ the same time ఫినాన్షియల్ సంబంధించినటువంటి అంశం కానీ, ఇంకా సివిల్ సప్లైకి సంబంధించినటువంటి అంశాల్లో కానీ కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అన్నది కూడా ప్రధానంగా వినిపించింది. హోంమంత్రిత్వ శాఖ ప్రధానమైనటువంటి అంశం. ఈ హోంమంత్రిత్వ శాఖ కోసం చాలా రోజుల నుంచి సీనియర్ నాయకులు ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా పోటీలో ఉన్నారు. దాంట్లో ఆశావహుల్లో భట్టి పేరు వినిపించింది, ఉత్తమ్ పేరు వినిపించింది, పొంగులేటి పేరు వినిపించింది. సో వీళ్ళు కూడా మాకు ఈ శాఖ కావాలని కోరుకున్నారు. సో వాళ్ళకి ఇస్తారా, లేదంటే అది ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి మంత్రుల్లో ఇస్తారా? సో ఈ పోర్ట్ఫోలియోలు మొత్తం కూడా మారేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోంది. నిన్న కేసీ వేణుగోపాల్ ని కలిసిన తర్వాత వైస్ ప్రెసిడెంట్